ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తానన్న 7 శ్వేతపత్రాల్లో తొలి శ్వేతపత్రం విడుదల చేశారు పోలవరానికి సంబంధించి. చాలా లెక్కలే చెప్పారు, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను వివరించారు. అలాగే గతానికి ఇప్పటికీ పోలిస్తే దాదాపు 36% అంటే భారీగానే ఇప్పుడు బడ్జెట్ పెరగబోతోంది పూర్తి చెయ్యాలి అంటే. అది కూడా ఓవరాల్గా ఆయన చెప్పిన నీతి ఏంటి పోలవరంకి సంబంధించి, ఈ 5 ఏళ్లలో పూర్తి అవుతుందనా అవదనా, డయాఫ్రామ్ వాళ్ళు ప్యారలల్గా కట్టడానికి 2 ఏళ్ళు పడుతుంది పూర్తిగా అని, పూర్తిగా కావాలి అంటే పూర్తి కావాలంటే ఖచ్చితంగా 5 ఏళ్ళు పైగా పడుతుంది అనేది ఆయన చెప్పిన నీతి ఒక రకంగా. అంటే పోలవరాన్ని ఈ 5 ఏళ్లలో చూడలేమా, శ్వేతపత్రం ద్వారా ఏం తెలిసి వచ్చింది పోలవరానికి సంబంధించి ప్రజలకి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపుగా అంటే నాకు అర్థమైంది ఆయన చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడు ఇంకా దాదాపు ఒక 76,000 కోట్లు అవుతుంది ప్రాజెక్టుకి పూర్తి చెయ్యాలి అంటే అనేది. అసలు ఆ శ్వేతపత్రం ద్వారా ఏం అర్థమైంది కేంద్రానికి ప్రజలకి ఆయన ఏమన్నా సంకేతం ఇచ్చారా?
ఇది ఇలాగే కంటిన్యూ అయితే 1,00,000 కోట్లు అవసరం అవుతుంది. ఎందుకు అంటే ప్రాక్టికల్గా దాన్ని రేటు ఏం పెంచుతున్నారు, ద్రవ్యోల్బణం ఆధారంగా అన్నటువంటిది ఇప్పుడు చెప్తున్నట్టు.
అవును.
అది 2014 సంవత్సరంలో రాష్ట్రం విడిపోయినటువంటి టైంలో ఎలక్షన్స్ ముందు ఆయన రాయపాటి సాంబశివరావుకి అప్పుడు మంత్రి పదవి ఏమి ఇవ్వాల, మిగతా వాళ్ళందరికీ కేంద్ర మంత్రులు ఇచ్చారు, ఆయనకు ఒక్కడికి ఇవ్వాల.
అవును,
ఆయనకి ఇది గిఫ్ట్గా ఇచ్చారు, ట్రాన్స్ట్రాయ్ సంస్థకి ఇది గిఫ్ట్గా ఇచ్చారు.
కాంట్రాక్ట్ ఇచ్చారు. అవును.
వాళ్ళ బ్రదర్ కూడా వచ్చి, వాళ్ళ అబ్బాయి కదా మనకు వచ్చి మాట్లాడారు కూడా చూసాం కదా.
అవును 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 అవును.
అది ఎంత అప్పుడు 14,000 కోట్లు ఉన్నటువంటి దాన్ని 16,000 కోట్లకి పెంచారు. ఆ తర్వాత ఆ ట్రాన్స్ట్రాయ్ని పక్కన పెట్టి 14,000 కోట్లకి చేయడానికి నవయుగ ముందుకు వచ్చింది, 2,000 కోట్లు తక్కువతో. అందుకోసం అప్పుడు నితిన్ గడ్కరీ దగ్గరికి వెళ్ళి చంద్రబాబు గారు స్వయంగా కూర్చుని మాట్లాడాక ఒప్పించడం పూర్తయింది నవయుగాకి.
నవయుగాకి.
ఆ తర్వాతన ఒక 9 నెలల తర్వాత రివైజ్డ్ బడ్జెట్ అంచనాలు అంటూ 55,000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపించింది.
Second DPR.
ఎందుకని పంపించింది అంటే అది అప్డేటెడ్ వాళ్ళ బడ్జెట్ ఎట్లుంది, అక్కడ ముంపు ప్రాంతాలు ఎప్పుడు వచ్చింది అది అంటే ముంపుకు సంబంధించినటువంటిది మామూలుగా జాతీయ ప్రాజెక్టుల్లో కన్స్ట్రక్షన్ కాస్ట్ కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది 90-10% లెక్కన. అదే R&R package రాష్ట్ర ప్రభుత్వమే పెట్టుకోవాలి.
అవును
ఆ టైంలో ఓకే అయ్యింది. అయితే అప్పుడు వెంకయ్యనాయుడు గారు గడ్కరీ గారితో మాట్లాడి ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటే, ఎందుకంటే అది ఉంది 3,000 కోట్లే కదా, పైన అయితే గీతే ఇంకో 2-3 వేల కోట్లు అవుతుంది అంతే కదా, కేంద్రం పెట్టుకుందాం, అది మనకి లైఫ్ లాంగ్ పేరు ఉంటుంది, బీజేపీ ఇచ్చినట్టుగా ఉంటుంది అంటే గడ్కరీ గారు కూడా ఒప్పుకోవడం, దాన్ని ఓకే చేయడం జరిగింది.
అవును.
అది చేశాక అకస్మాత్తుగా అది కాస్త 33,000 కోట్లు R&R ప్యాకేజీకి అయింది.
అవును.
ప్రాజెక్ట్ కాస్ట్ కంటే కూడా ఇది 3 రెట్లు ఎక్కువైంది.
పునరావాసానికి ఎక్కువైపోతుంది.
అక్కడ నుంచి అసలు వివాదం వచ్చింది.
అవును.
అక్కడ ప్రాజెక్టు పూర్తి కాకపోవడానికి ఎవరికి వాళ్ళు ఎదుటి వాళ్ళ కారణం చెప్తున్నారు కానీ అసలు రీజన్ ఇప్పటికి కూడా సైద్ధాంతికంగా అది తేలట్లేదు.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే R&R package కింద ఇచ్చే అది డబ్బులు ఇవ్వకుండా ప్రాజెక్టు పూర్తి చేయలేరు.
హ్మ్.
ప్రాజెక్టు పూర్తి చేస్తే R&R ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు 70% 80% పూర్తయిందంటే నీళ్ళు వెళ్ళిపోతాయి కదా ఊళ్ళల్లోకి, ఎట్లుంటుంది అప్పుడు?
అవును. హ్మ్. అంతేగా.
ఇంకా జనాలు మునిగిపోరా?
హ్మ్. అవును.
ముందు అక్కడ అసలు గొడవ ఏంటి జరుగుతున్నది? ప్రాజెక్టులో ఫస్ట్ కేంద్రంతో తేల్చుకోవాల్సింది నువ్వేమిస్తావు,
హ్మ్.
వాళ్ళు ప్రాజెక్ట్ కాస్ట్ భరిస్తానంటారు,
అవును. ఏ లెక్కన భరిస్తారు?
పూర్తిగా భరిస్తారు 100%.
హ్మ్. హ్మ్.
R&R విషయం వాళ్ళు తేల్చట్ల.
అది. హ్మ్.
వాళ్ళు ఆ మధ్యన జగన్మోహన్ రెడ్డి వెళ్ళి కూర్చుని మాట్లాడిన తర్వాత అదేదో 31,000 కోట్లకి టోటల్ ఫస్ట్ దశ 42 అడుగులకు దేనికో అన్నటువంటిది ఫైనల్ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్. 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 అవును.
అయితే దానికి వచ్చినటువంటి సమస్య ఈ లోపుగా ఈ గోల నడిచింది. అంటే ఈ గోల ఇంకా తేళ్ళ ముందు అసలు అక్కడ సమస్య ఎందుకు వస్తుంది?
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అప్పట్లోనే వీళ్ళు మాట్లాడుతున్న దాంట్లో వాస్తవాన్ని అంటే ఒక ఇరిగేషన్ నిపుణులు మాట్లాడాలి, ఎవరు మాట్లాడట్లేదు.
హ్మ్.
ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే ఎందుకు అక్కడ కొట్టుకుపోయిన పరిస్థితి వచ్చింది, అసలు ఎందుకు అప్పుడు పూర్తి కాలేదు అంటే ఆ కాపర్ డ్యామ్ పూర్తి చేసి ఆ రాక్ఫిల్ డ్యామ్ దాని పేరు ఈ అదేది డయాఫ్రమ్ వాల్ అంటారు, అయ్యింది.
హ్మ్. హ్మ్. డయాఫ్రమ్ వాల్. హ్మ్. హ్మ్.
ఇవి రెండు అయిపోతే ఏమైపోయినట్టు?
హ్మ్.
నీళ్ళు నిల్వ ఉన్నట్టు.
హ్మ్.
నీళ్ళు నిల్వ ఉంటే ఏమవుతుంది?
హ్మ్.
ఊళ్ళు మునిగిపోతాయి.
అది. ఆ! అంటే ఫ్లోటింగ్ ఆపేస్తారు.
ఆపేసినట్టే కదా.
ఆపేశారు. హ్మ్.
అవి రెండు కంప్లీట్గా ఆపేస్తే ఇంకెక్కడికి పోతాయి నీళ్ళు?
ఎక్కడ పోతాయి? ఊళ్ళల్లోకి పోయి ఊళ్ళు మునిగిపోతాయి. హ్మ్.
అది కాబట్టి అది పూర్తి చేయలే,
హ్మ్.
మిగతా పనులు పూర్తి చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు చంద్రబాబు గారి టైంలో పూర్తి చేసినవి ఇవి.
హ్మ్.
దానికి ఈలోపు jagan వచ్చిన తర్వాత చేసిన పని ఏంటి? ఆ సీపేజ్ సిస్టమ్ అది సెటరైట్ చేసి గేట్లు అవన్నీ పెట్టుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
అటుకి నీళ్లు ఇప్పుడు ఫ్లో అవ్వాలి.
అవును.
నీళ్లు ఫ్లో అవ్వాలంటే ఇక్కడ మూసేసేయాలి.
హ్మ్.
ఇదేం లేదు, ఇట్లా ఉంది గోదావరి నది, ఇట్లా వస్తుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా ఉంది.
హ్మ్.
ఇక్కడ ఇదంతా వంతెన ఇట్లా పెట్టుకుని ఇక్కడ వంతెన కట్టి ఇది మూసేయాలి.
హ్మ్.
అంటే వాటర్ని టర్న్ చేయాలి అక్కడ.
అవును. అవును. హ్మ్.
ఆ టర్నింగ్ దగ్గర గోడ కట్టాలి.
హ్మ్.
అక్కడ గోడ కడితే వాటర్ అటుకెళ్ళిపోద్ది, లేదా ఇటుకు వచ్చేస్తుంది. ఇట్లా రావాలి.
అవును. హ్మ్.
సమస్య అక్కడ వస్తుంది, ప్రధానమైనటువంటి అంశం.
అవును. హ్మ్. హ్మ్.
అది పూర్తి చేయాలంటే ముందు అక్కడ వాళ్ళకి పరిహారం ఇచ్చేసి వాళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేసేసి వాళ్ళని వేరే చోటకి పంపించాక మాత్రమే అవి క్లోజ్ చేయాలి.
ఖాళీ చేయించాలి. హ్మ్. అవును.
అక్కడ తేలట్లా, కేంద్రము తేల్చట్లేదు, వీళ్ళు తేల్చుకోవట్లేదు, ఎవరికి వాళ్ళకి అదే సమస్య అట్లాగే ఉంది.
హ్మ్. అవును.
అది రేటు పెరిగిపోతా వచ్చింది.
అవును.
రేటు పెరిగే కొద్దీ దానికి సమస్య అట్లాగే ఉండిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఇంతకు ముందు సంతోషపడింది ఏంటంటే 2018కి అవ్వలేదు, పోనీ 20కి పూర్తి చేస్తారేమో అనుకున్నా.
హ్మ్.
22కి పూర్తి అన్నారు, అది అనుకున్నా, అది సంతోషపడ్డా.
వాళ్ళే ముహూర్తాలు పెట్టారు. హ్మ్.
తీరా చూస్తే 24కి అనుకుంటే అది పోయింది.
హ్మ్.
ఇప్పుడు అర్థమైపోయింది ఏంటంటే 29 దాకా కూడా అయ్యే పరిస్థితి కనిపించట్లేదు.
హ్మ్.
5-6 ఏళ్ళు పడుతుంది. ఇప్పుడు ఏంటి, ముందు ఇది తీసేయాలా లేదా
ఆ గోడ ఉండగా ప్యారలల్‌గా ఇంకో గోడ కట్టాలి.
గోడ కట్టాలా?
తీసేసి ఎలా కడతారు? ఉండగానే కట్టాలి.
అదే పేర్లలుగా కట్టడం అంటే మళ్ళీ అక్కడ భౌగోళికంగా సరిపోదు,
అదే. అదే. అంటే నేను చెప్పింది అదే గదా! ప్యారలల్‌గా ఇంకో డయాఫ్రామ్ వాల్ ఏర్పాటు చేయాలి.
కట్టుకు రావాలి.
అవును.
అంటే అప్పుడు ఏమైపోతుంది అంటే ప్యారలల్గా కట్టు రావడమా లేకపోతే దానికి ఆ గుంటలు పూడ్చడమా?
హ్మ్. హ్మ్.
అంటే దాన్ని కరెక్ట్గా చెప్పాలంటే ఇట్లా ఇట్లా గుంటలు ఉన్నాయి, ఆ గుంట చుట్టూ గోడ కట్టడం, ఇంకొకటి ఇది చేయడమా?
అవును. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
దీని దగ్గరన ఎవరు ఆలోచన వాళ్ళు చెప్పారు.
అదే కూడా పెరిగిపోయినట్టుంది అంచనా. 500 కోట్లు ఇప్పుడు 900 కోట్లు ఎంత అవుద్దని లెక్కేసారు కదా!
అది పెద్ద ఇష్యూగా 900 కోట్లు అంది.
హ్మ్.
ఓవరాల్ ప్రాజెక్ట్ కాస్టే పెరిగిపోతే
ఆ! అదే. ఆ! డయాఫ్రామ్ వాల్ కూడా ఇప్పుడు ముందు అది కట్టాలన్నా దాని అంచనా పెరిగిపోద్ది.
అంతే అంతే, అదొక 900 కోట్లు.
హ్మ్. 36% అంటే. హ్మ్.
ముందు అది కూడా వీళ్ళకి అనుభవం లేదన్న విషయం అర్థమైంది.
హుహు.
నవయుగాకి అనుభవం అదొకటి మునిగింది మెగా.
హ్మ్. ఇప్పుడెవరు మెగా వాళ్ళిప్పుడు?
ఇప్పుడు వీళ్ళకి కాదు.
హ్మ్.
ఇప్పుడు What next?
హ్మ్.
ఇప్పుడు ఎవరు ఎక్స్పర్ట్లు, అంతర్జాతీయ ఎక్స్పర్ట్లు పిలుస్తున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
అంతర్జాతీయ ఎక్స్పర్ట్లు వచ్చి చూసి చెప్పాలి.
హ్మ్.
వీళ్ళు పిలుస్తున్నది అమెరికా, ఈ కెనడా ఇట్లాంటి దేశాల నుంచి పిలుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు చైనా వాళ్ళని పిలిస్తే బెటర్.
హ్మ్.
ఇట్లాంటి భారీ డ్యాముల నిర్మాణం చైనా వాళ్ళకి తెలుసు,
వాళ్ళు నీళ్ళ మీద నీళ్ళుండగా కూడా కట్టేస్తుంటారు.
కట్టేస్తుంటారు కాబట్టి వాళ్ళ బెటర్ ఏమో ఓ రకంగా చెప్పాలంటే ఆ దేశాలతో పోల్చుకుంటే.
అవును. హ్మ్. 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 అవును.
కాకపోతే ఇప్పుడు ముందు వీళ్ళందరూ ఒక విజిట్ చేసి 4 రోజులు చూసి వీళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చి వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే, కేంద్ర ప్రభుత్వం పోలవరం అథారిటీకి ఇస్తే, ఇదంతా చేసుకోవడానికి ఒక ఫైనల్ పిక్చర్ రావడానికి ఎన్నాళ్ళు పడదో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
మామూలుగానే ప్రభుత్వ కార్యక్రమం అంటే నెలల తరబడి ఏళ్ల తరబడి పట్టేస్తుంది.
అవును.
ప్రభుత్వ ఫైల్ అంటేనే తలనొప్పి.
హ్మ్.
అట్లాంటిది ఇది ఇప్పుడు ఓ రకంగా బాబుగారు ఆ మాట అన్నారంటేనే అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన లాంటి ఇంకా నేను వేగంగా పూర్తి చేస్తాను ఇదని చెప్పే మనిషి ఆ మాట అన్నారంటే ఇప్పట్లో కాదు అన్నది అర్థమవుతుంది.
అదే గదా! హ్మ్. హ్మ్. జాతీయ హోదా కలిగిన ప్రాజెక్టు, కేంద్రంతో లింక్ ఉన్న ప్రాజెక్టు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఇద్దరికి మధ్య గ్యాప్ పెరిగిపోయి ప్రాజెక్టులు పూర్తి అవ్వట్లేదు పోలవరం. ఇప్పుడు నిన్న అంబటి రాంబాబు గారు మాట్లాడింది, మళ్ళీ మా jagan వచ్చి అధికారంలో మేము చేస్తాం తప్ప వీళ్ళ వల్ల కాదు అని చెప్పాడు. అంటే ఈ 5 ఏళ్ళు కూడా వీళ్ళు తాత్సారం చేసేస్తారా?
అంటే ఇక్కడ సమస్య ఏంటంటే జాతీయ ప్రాజెక్టు లింక్ కాదు, అదే జాతీయ ప్రాజెక్టు.
హ్మ్. అవును.
రాష్ట్రానికి అసలు సంబంధం లే.
హ్మ్.
సంబంధం లేని దాన్ని వీళ్ళు నెత్తిన పెట్టుకున్నారు.
ఎందుకని? ఎవరి అవసరాలు వాళ్ళకి, jagan అయినా బాబు అయినా ఎవరైనా సరే ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉన్నాయి. ఎవరికాళ్ళు ఎదురు వాళ్ళది స్వార్థం అని చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు 25,000 కోట్లు దాంట్లో బాబు తినడానికి ప్రయత్నించారని చెప్పి జగన్మోహన్ రెడ్డి దాంట్లోకి 800 డిస్కౌంట్ ఇచ్చాడు తప్పించి ఆయన ఏం చేశాడు? ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. రివర్స్ టెండరింగ్ పేరుతో ఒక 800 కోట్లు తగ్గించాడు. కానీ అంతకుముందు ఏమన్నారు? నిర్వాసితులు లెక్క. ఆ నిర్వాసితుల దగ్గర నుంచి వచ్చింది అసలు సమస్య. 50,000 ఉన్నోళ్ళు 1,00,000 అయ్యారు. గోదావరి జిల్లాలో అడ్రస్సులు, ఆధార్ కార్డులు అక్కడికి మారబడ్డాయి.
మరి అవును.
ఇవన్నీ నడిచినాయి. అవి వాటి సంగతి ఏంటని అడుగుతుంది కేంద్రం.
అదే కదా.
అది ముట్టుకుంటే టోటల్ ఇష్యూ రగులుతుంది, నియోజకవర్గాల వారి ఓట్లు లేచిపోతాయి అనేది భయం ప్రభుత్వానికి ఉంటుంది. టోటల్గా జరుగుతున్నది అది అక్కడ.
మూడో డిపిఆర్ ఏమన్నా ఇవ్వడానికి రెడీ అవుతుందా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి?
నేను అనుకోడు, ఇక రాష్ట్ర ప్రభుత్వం కాదు, ముందు ఆ ఎక్స్పర్ట్ల నివేదిక వచ్చాక పోలవరం అథారిటీనే ఇస్తుంది డిపిఆర్.
అవును.
అది అమలు సూపర్విజన్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అది అమలు సూపర్విజన్ రాష్ట్ర ప్రభుత్వానికి డిపిఆర్ అన్నటువంటిది ముందు ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ ఎక్స్పర్ట్ల ఒపీనియన్ వచ్చాక దాని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అనేది చూడాలి.
అంతే.
అసలు పాయింట్
అంటే మళ్ళీ ఇంకొక కాంట్రాక్ట్కి ఇవ్వడానికంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుందా అది? ఇప్పుడు అంతర్జాతీయంగా ఎక్స్పర్ట్లు తీసుకొచ్చిన నిపుణులు తీసుకొచ్చిన కేంద్రం ఇన్వాల్వ్ అవుతుంది ఈసారి.
అది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి తెలుస్తుంది.
ఎందుకంటే 2 సార్లు ఒక రకంగా రెండు ప్రభుత్వాలు ఫెయిల్ అయినాయి అని అనుకోవాలి.
వాళ్ళు
ఓవరాల్గా చూసుకుంటే ఫెయిల్ అయినట్టే లెక్క. మళ్ళీ ఈసారి కన్స్ట్రక్టివ్గా చేయాలంటే ఇంకా కేంద్రం చేతుల్లో తీసుకుంటుందా?
అది కేంద్రం తీసుకోదు. కేంద్రం ఎందుకంటే ఒక జాతీయ ప్రాజెక్టులు వీళ్ళే చెప్పారు కదా, కేంద్రం చేపట్టిన జాతీయ ప్రాజెక్టులు 16 ఏళ్ళు పట్టినాయి, 20 ఏళ్ళు పట్టినాయి అన్నటువంటి. సరిగ్గా గనక గడ్కరీకి అప్పచెప్పేస్తే ఆయన ఏదైనా కాన్సన్ట్రేట్ చేయగలడు. ముందు అసలు సమస్య ఇక్కడ అందరం మనం ఏంటంటే కన్వీనియంట్గా మర్చిపోతుంది నిర్వాసితుల సమస్య. నిర్వాసితులది 33,000 కోట్లు 40,000 కోట్లు అంటే కేంద్రం వెనకాడతానే ఉంటుంది. ఎందుకంటే దేశంలోని అన్ని ప్రాజెక్టుల దగ్గర అదే సమస్య వస్తుంది రేపు పొద్దున. 1,00,000 మందికి 33 లక్షల కోట్లు అయితే, ఏదో 33,000 కోట్లు అయితే ఏ విధంగా ఉంటుంది అసలు? ఇక ప్రాజెక్ట్ ఎట్లా కడతారు?
అవును.
33,000 కోట్లు అంటే టోటల్గా 55,000 కోట్లలో 33,000 కోట్లు ఉట్టి దీనికే అవుతున్నాయి.
అవును.
ఇప్పుడు మళ్ళీ అది 70,000 అంటున్నారు. 70,000 కోట్ల రూపాయలు అంటే అసలు ఏ లెక్క, ఏ రేంజ్లో ఉంటుంది అది?
76,000. మామూలుగా కాదు.
అది దాంట్లో అప్పుడు 40,000 కోట్లు వాళ్ళ పరిహారానికి వేసుకోవాలి.
ఇంక 1,00,000 కోట్లకి వెళ్ళిపోద్దేమో అది. అవును. టోటల్‌గా అంతే.
30,000 కోట్లు, 33,000 కోట్లు వాళ్ళ పరిహారానికి వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది కూడా మళ్ళీ ఇప్పుడు ఈ బడ్జెట్ల ప్రకారం పెంచారనుకోండి ద్రవ్యోల్బణం లెక్కన, అప్పుడు ఏ 40,000 కోట్లు అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంత రేంజ్లో ఇస్తారా?
రాజకీయ కోణంలో చూసినప్పుడు శ్వేతపత్రం విడుదల చేసి గత ప్రభుత్వం గురించి బాబు గారు చెప్పిన క్లారిటీ ఏంటి?
ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి లాస్ట్ ట్రిప్ పార్లమెంట్లో అసెంబ్లీలో మాట్లాడాడు కదా డీటెయిల్డ్గా.
అసెంబ్లీలో. హ్మ్. హ్మ్.
సేమ్ ఇప్పుడు రివర్సు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారు?
హ్మ్.
దీంట్లో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం బాబు గారు ఎట్లాగ చివరిలో అక్కడ నీళ్లు నిలబెట్టేసేసి దాని ద్వారా పంపింగ్ చేద్దాం అనుకున్నారు, పట్టిసీమకు చేసినట్టు.
అదే అదే. హ్మ్.
దానికోసం కట్టేసినటువంటి దాని వలన ఇదంతా డ్యామేజ్ అయిపోయింది.
హ్మ్. ఎత్తిపోసేద్దాం అనుకున్నారా? ఎత్తిపోతలు. హ్మ్. హ్మ్.
ఎత్తిపోతలు చేసేద్దాం అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
దాని వలన అది మొత్తం వాటర్ ఇటుకి షిఫ్ట్ అయ్యి ఇది దెబ్బతినేసింది.
హ్మ్. హ్మ్. అప్పుడు కాపర్ డ్యామ్ నిర్మాణం కూడా సరిగ్గా చేయలేదు అనేది వాళ్ళు చేసిన ఆరోపణ.
అదే కాపర్ డ్యామ్ కాన్సెప్ట్ పెట్టింది ఆ ఉద్దేశంతో.
హ్మ్.
దానివలన ఆ వాటర్ కాస్త వచ్చి రాక్ఫిల్ దాని మీదకి వెళ్ళిపోయేసి డయాఫ్రమ్ వాల్ దెబ్బతినేసింది అని ఆయన చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. డయాఫ్రమ్ వాల్ దెబ్బతినేసింది. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు దానివలన ఇదంతా చేయడానికి టైం పడుతుంది, ఇదంతా ఆ రోజున ఆయన స్వార్థం అన్నటువంటి పాయింట్ చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఈయన ఏం చెప్పారు, ఆ టైంలో వాస్తవంగా మునిగిపోయింది ఎప్పుడు, అది ఒక ఏడాది తర్వాత 2 ఏళ్ల తర్వాత అయితే ఖచ్చితంగా వీళ్ళదవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు కరెక్ట్గా 2 నెలల్లో అది మునిగింది, కొట్టుకుపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
వరదలు వచ్చినప్పుడు కరెక్ట్గా బాబు గారి గవర్నమెంట్ దిగి వీళ్ళు వచ్చినటువంటి ఆ 2 నెలల్లో కొట్టుకుపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ 2 నెలల్లో కొట్టుకుపోయిన దానికి కారణం ఏంటంటే బాబు గారు నేను చెప్పింది ఏంటి, మొత్తాన్ని రివర్స్ టెండరింగ్ పేరుతో అందరినీ తీసి పడేశాడు ఆయన.
అది. అవును.
ఆ తీసి పడేయడం వలన వచ్చినటువంటి సమస్య, దాని వలన అది ఇటు పక్కకి డైవర్షన్ అయ్యి వచ్చింది అన్నటువంటిది బాబు గారు చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి అహంభావి, ఇట్లాంటి అహంకారంతో ఉన్నటువంటి వ్యక్తి కారణంగా నాశనం అయిపోయింది రాష్ట్రం అన్నటువంటిది.
అవును. అవును. హ్మ్.
దానికి కారణం ఎందుకని అంటే దాని గురించి అవగాహన ఉన్న అధికారులందరినీ కూడా మార్చేశాడు అన్నటువంటి ఉద్దేశం.
అవును. హ్మ్. హ్మ్.
దీంట్లో 2 రకాలు ఉంటాయి. అవగాహన ఉన్నోళ్ళు లేకపోవడం వల్ల కూడా జరిగి ఉండొచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో ఒకప్పుడు వన్ టౌన్లో వరదలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అసలు వన్ టౌన్ అంటే కృష్ణానదికి సంబంధం లేని ఏరియా.
హ్మ్.
గట్టెనకాల భవానీపురం అటు వరదలు రావడం తెలుసు, కృష్ణలంకలో వరదలు రావడం తెలుసు, కృష్ణలంక హైవే దాకా వచ్చినాయి చూసాం మేము.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అక్కడికి వరదలు రావడం ఫస్ట్ టైం చూసాం.
హ్మ్.
ఏంటి అసలు వన్ టౌన్లో బోడెమ్మ హోటల్ సెంటరు, పంజా సెంటర్ వైపు నీళ్లు నిండిపోవడం ఏంటి, ఇళ్లలోకి నీళ్లు వెళ్ళిపోవడం ఏంటి అర్థం కాల.
హ్మ్.
పడవలు వేసుకుని వెళ్ళాను నేను, పడవ తెప్పించి పడవ వేసుకుని
హ్మ్. హ్మ్. అంటే ఒక రకంగా అయన్నీ కొంచెం ఎత్తుగా ఉంటాయి. కొండలు ఇవన్నీ ఉంటాయనుకుంటా కదా! అటు సైడు. హ్మ్.
అసలు పైన ఉండేది హైవే అంటే ఇదే వన్ టౌన్ అంటేనే పైకి ఉంటుంది.
పైనుండేది. హ్మ్. వన్ టౌన్ అంటే వన్. హ్మ్.
అసలు అక్కడ నది కూడా ఉండదు కదా, నది వన్ టౌన్కి సంబంధం లేదు కదా, అటు ఉంటుంది, అటు నుంచి ఇటు రాదు అసలు.
అవును. అంటే ఇటుంటది భవానీపురం వైపు నుంచి ఉంటది. అదంతా వన్ టౌన్‌లోకి రాదా?
అది భవానీపురం మళ్ళీ 12th అనమాట, అది 12వ పట్టణం.
హ్మ్. ఆ! ఓకే. హుహు.
ఇది ఒకటి.
హ్మ్. అంటే కాళేశ్వరం మార్కెట్ ఇది మీరు చెప్పేది. హ్మ్.
కాళేశ్వరం మార్గ అది కూడా అక్కడ మధ్యలో కరెక్ట్గా బోడెమ్మ హోటలు ఆ ఏరియా అనమాట.
హ్మ్. అదే. హ్మ్.
అక్కడ ఎట్లా నిండిపోయింది అనేది అర్థం కాదు.
హ్మ్.
అప్పుడు తర్వాత తేల్చింది ఏంటంటే కాంగ్రెస్ అప్పుడు పవర్లోకి వచ్చింది.
హ్మ్.
వచ్చిన టైంలో అంతకుముందు ఉన్నటువంటి కమ్యూనిస్టుల నుంచి వీళ్ళు తీసుకున్నారు.
హ్మ్.
గ్రౌండ్ లెవెల్ పట్టించుకోరు కదా.
హ్మ్.
ఈ మన అటు పక్కన దేవీనగరు అటు ఏరియాలకు సంబంధించి లింక్ ఉన్నది ఒక కాలువ ఉంటుంది.
హుహు. హ్మ్.
అంటే ఇటు నీళ్లు అటు పక్కన డ్రైనేజీలోకి వెళ్ళిపోవాలి, పెద్ద డ్రైన్లో.
ఆ! ఆ!
వన్ టౌన్లో ఉన్న మురికి నీళ్ళంతా కూడా వేస్ట్ వాటర్ అంతా అటు వెళ్ళాలి.
వేస్ట్ వాటర్ అంతా
అక్కడ ఒక గేట్ ఉంటుంది అనమాట.
ఓకే.
అక్కడ ఒక అతను ఎంప్లాయీ ఉండేవాడు.
హ్మ్.
ఏళ్ల తర్వాత అతను పనిచేసాడు, ఎవరో కూడా తెలియదు, అతను నెల నెల జీతం వెళ్ళిపోతుంది అంతే.
హ్మ్. Gate operation manager. హ్మ్.
Lashkar type జాబ్ అనమాట.
హ్మ్. హ్మ్.
అది తీసేవాడు, వెళ్ళిపోయేది, అంతా అయిపోయింది. అతను రిటైర్ అయిపోయాడు, వెళ్ళిపోయాడు.
అంతే. హ్మ్.
ఆ పని ఎవరు అడగలేదు, నీ పని ఏంటి, నువ్వు ఎంతకాలం చేసింది ఏంటి అని ఎవరు అడగలేదు, ఇంకొకళ్ళని పెట్టల.
అక్కడ ఇంకొకళ్ళని పెట్టలేదు. హ్మ్.
దాంతో అది ఎవరికి తెలియదు.
హ్మ్.
ఎవరు లేకపోయేటప్పటికి గేట్ క్లోజు, నీళ్ళు ఆగిపోయి మొత్తం వన్ టౌను ఇళ్లల్లోకి పావు వంతు వచ్చేసింది.
గేట్ క్లోజ్. నీళ్ళు ఆగిపోతాయి. హ్మ్. హ్మ్. అది. హ్మ్.
అక్కడంతా ఇవి ఉంటాయి, మన ట్రాన్స్పోర్ట్ అవన్నీ ఉంటాయి, అవన్నీ నీళ్ళు వెళ్ళిపోయినాయి.
అవునవును. హ్మ్. అదే లారీలు.
పటేల్ రోడ్ ట్రాన్స్పోర్ట్ అట్లాంటివన్నీ ఉంటాయి, అవన్నీ నీళ్ళు వెళ్ళిపోయినాయి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఏంటంటే అప్పుడు నేను ఫస్ట్ దాదాపుగా నేను లైవ్లు ఇచ్చాక TV9లో కూర్చున్నప్పుడు అప్పుడు కాసేపటి తర్వాత ఎంక్వైరీ చేస్తే ఒక దాదాపు 6-7 గంటల తర్వాత ఈ విషయం బయటపడింది.
హ్మ్.
ఈ మొత్తం అసలు ఎక్కడ ఏంటి అనేది మూలాల కోసం కొట్టుకోవాల్సి వచ్చింది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అని.
హ్మ్.
ఈలోపు పాల ప్యాకెట్లు ఇవ్వాలి వాళ్ళకి, ఎందుకంటే బయటికి రాలేరు, మురికి నీళ్ళు ఇళ్లల్లోకి వెళ్ళిపోయి దారుణమైన పరిస్థితి.
ఆ! అవును. పాలు, పులిహోరలు పంచేసారు. హ్మ్.
సాయంత్రంకి 6కో 7కో బయటపడింది అసలు విషయం.
హ్మ్.
ఆ గేటు తీయగానే వరద పోయింది, ఒక గంటలో పోయింది వరద.
మొత్తం నీరంతా హ్మ్. అదే. అదే.
కానీ ఒక రోజల్లా పడింది.
హ్మ్.
ఇది కూడా అట్లాంటిది అయ్యి ఉండాలా అంటే ఆ టర్నింగ్ వాటర్ వెళ్ళేటటువంటి దాన్ని గురించి ఎవరో తెలిసిన అధికారులు మార్చి ఉండాలి.
ఇబ్బంది. హ్మ్. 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 అది. హ్మ్.
ఎట్టించి వెళ్ళేటటువంటిదో ఆ తలుపులు తీసేయడం, లేకపోతే కనుక అక్కడ ఏదన్నా ఉండేది చూసి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఆయన చెప్పినట్టు ఓవర్ఫ్లో వలన అది కంప్లీట్ కాకపోవడం వలన అయి ఉండాలి.
అంటే నాణ్యతా లోపం గూడా చూడాలేమో ఇక్కడ. ఎందుకంటే ఆ ఫ్లోని తగ్గట్టుగా ఆ వాల్ నిర్మించలేదు అనేది కదా వీళ్ళు జెప్పేది.
అంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు నాణ్యత లోపం అనడానికి ఉండదు, నీళ్లల్లోది కదా.
అవునా? హ్మ్. హ్మ్. హ్మ్.
పూర్తయిన తర్వాత నాణ్యత లోపం మాట్లాడతాం.
హ్మ్.
అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కదా, అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నది నాణ్యత లోపం వలన
అవును. హ్మ్. అంటే అండర్ కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నప్పుడు నీళ్ళు ఫ్లోటింగ్ ఎలా వదిలేసారని కూడా.
వదిలింది కాదు కదా, ఇల్లు పైనుంచి వచ్చేసినాయి వరద, అది వీళ్ళ చేతుల్లో ఏం లేదు.
హ్మ్. పైనుంచి వచ్చి వరద. అదే ఫ్లడ్స్. ఆ!
ఫ్లడ్స్ అయ్యేలోపే కట్టేసి ఉండాలి, అయిపోయింది.
ఆ!
ఇప్పుడు మనకి చాలాసార్లు నీళ్లల్లో ప్రాజెక్టులకి అదే సమస్య వస్తుంటుంది.
అవును.
పులిచింతలకు కూడా అంతే కదా, గేటు కూడా కొట్టుకుపోయి మళ్ళీ వేసుకుని చాలా తిప్పలు పడాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాగునీటి ప్రాజెక్టుల్లో సమస్య వచ్చేది అక్కడే వస్తుంది.
ఇప్పుడు ఈయన చెప్పేది అదే కదా! అందుకని ఆ సీజన్‌లోనే ఫ్లడ్స్ లేనప్పుడు మాత్రమే దాన్ని పూర్తి చేయాలి. డయాఫ్రామ్ వాల్ కట్టాలి. ఇంక తర్వాత కుదరదు మళ్ళీ.
అంతే
ఒకవేళ అప్పుడు పూర్తి చేయకపోతే మళ్ళీ ఇంకా లేట్ అవుతది.
అంతే.
ఓవరాల్‌గా ప్రాజెక్ట్ పూర్తి చేయాలంటే ఇంకా 5 ఏళ్ళు పై మాటే అంటున్నారు. 5 ఏళ్ళని కూడా అనట్లా.
మేబీ నేను అనుకోవడం రెండు ఆస్పెక్ట్లో ఆలోచిస్తున్నా. ఒకటి, ఆయన ఈ పరిహారం ఇవన్నిటి మీద కేంద్రంతో చాలా పేచీ ఉంటుంది కాబట్టి అందుకని 5 ఏళ్ళు అని చెప్తుండొచ్చు.
హ్మ్. హ్మ్.
రెండో కాన్సెప్ట్ నాకున్న సందేహం ఏంటంటే, అట్లా చెప్పి తొందరగా పూర్తి చేశారనుకోండి.
హ్మ్. ఓకే. తొందరగా.
ఇప్పుడు అప్పుడేమో 28 18 కల్లా పూర్తి చేస్తున్నాను రాసుకో అని దేవినేని ఉమా చెప్పడం, సాక్షిలో రాసుకోమని చెప్పడం, ఇట్లాంటివి చూసాం. ఈయన 2022లో నువ్వు రాసుకో అని చెప్పి ఈయన చెప్పాడు. ఈ రాసుకోవడాలు ఎక్కువైపోయినాయి పూర్తిగా.
హ్మ్.
ఈ దఫా అట్లా కాకుండా లేట్ అవుతుంది అని చెప్పి ముందే పూర్తి చేశారనుకోండి, అప్పుడు బాబు గారికి పరిపాలన క్రెడిట్ వస్తుంది కదా, ఆ రూట్లో అన్న అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఫస్ట్ బడ్జెట్ ఓకే అవ్వాలి.
హ్మ్.
70,000 కోట్లు అంటే ఇప్పుడు 55,000 కోట్ల నుంచి 38% పెంపు అన్నారు ఆయన.
అవును. పెంపు. అవును.
65,000 కోట్లు దగ్గర దగ్గరగా.
హ్మ్.
ఫైనల్గా అది 70 అవుతుందా 75 అవుతుందా చూడాలి.
హ్మ్. అవును.
అది ఒకవేళ 4 ఏళ్ళు అయిందనుకోండి, ఇప్పుడు 2019లో వీళ్ళు 55,000 కోట్లు అడిగారు.
హ్మ్. అవును. అవును.
23కి అది 31,000 కోట్లు ఏమో శాంక్షన్ చేశారు.
అప్పుడు. హ్మ్.
అది కూడా ఇంకా ఫైనల్ అప్రూవల్ రాల, ముందున్న 2 అయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చేటప్పటికి మళ్ళీ 70,000 కోట్లు అంటున్నారు. అంటే 19కి 55, 24కి 70,000 అంటే 29కి వస్తే ఎంత అవుతుంది అప్పుడు?
హ్మ్. అబ్బా! హ్మ్. ఇంకా పెరుగు.
అప్పుడు మళ్ళీ 1,00,000 కోట్లు అవుద్దేమో కదా.
అంతే. నెక్స్ట్ ఇంకో DPR అంటే 1,00,000 కోట్లకి ఇస్తారు.
అది
హ్మ్. ఒక రకంగా ప్రభుత్వాలు మారినప్పుడు ఇటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఆగిపోతా ఉంటాయా? ఈ పోలవరం కూడా అదే పరిస్థితి వచ్చిందా? ఒకే ప్రభుత్వం కంటిన్యూ అయితే ప్రాజెక్ట్ ఏమైనా పూర్తయి ఉండేదా?
అట్లా అనడానికి ఏం లేదండి, ప్రభుత్వపు ప్రాధాన్యతను బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు పులిచింతల ఉంది, రాజశేఖర రెడ్డి ప్రారంభించారు, తన హయాంలో పూర్తయ్యాక తర్వాత మిగతా అది పూర్తయింది కదా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చిన రోశయ్య కిరణ్ కుమార్ రెడ్డి టైంలో పూర్తయింది కదా.
అదే. అవును.
చంద్రబాబు గారి టైంలో కాంపెన్సేషన్ ఏదో ఇవ్వాల్సి ఉంటే అది ఆగింది, అది అప్పుడు చివరికి ఆపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత jagan వచ్చాక 300 కోట్లు 3,000 కోట్లు ఎంతో, అప్పుడు 300 కోట్లు అవ్వాల్సిన పరిహారం 3,000 కోట్ల రూపాయలు ఏమైంది, అది ఇచ్చేశారు.
హ్మ్.
ఫైనల్గా ప్రాజెక్ట్ చేతిలోకి వచ్చింది కదా పులిచింతల, అంతే.
హ్మ్. హ్మ్. అంటే మీరన్నట్టు ముందుగా పూర్తి చేస్తే హ్యాపీ. లేదు చివర్లో ఉంచి మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయాలంటే మళ్ళీ టీడీపీ అధికారంలోకి వస్తేనే, బాబు అధికారంలోకి వస్తేనే అవుతది అనే పొలిటికల్ గేమ్ ఏమన్నా స్టార్ట్ చేస్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? 2014లో జరిగినట్టు.
ఈ జనాలు అట్లాంటివన్నీ ముందు పూర్తి చేసిన వాళ్ళు ఎవరని చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు పూర్తి చెయ్యనందుకు ఓట్లే ఓడగొట్టారా?
హ్మ్.
నేను అట్లా అనుకోను.
అవును.
కానీ అక్కడున్న ప్రజల సమస్య నేను ప్రత్యక్షంగా చూసిన వాడిని, నరకం అన్నమాట.
అదే. హ్మ్.
ఎప్పుడు వరదలు 2008-9 వరదలప్పుడు, 2004 అప్పుడు నేను ఎన్నోసార్లు పోయి అక్కడికి పోలవరానికి.
హ్మ్.
ఆ వరదలు ఆ బాధలు మామూలు కాదు, వర్ణాతీతం. ఎందుకంటే అక్కడ ఉండాలా ఉండకూడదో తెలియదు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఇల్లు అమ్ముకుందామంటే కొనేవాడు ఉండడు.
హ్మ్.
ఎందుకని? మళ్ళీ గవర్నమెంట్ మారిపోతే తీసేసుకుంటుంది కదా.
హ్మ్.
గవర్నమెంట్ మారిపోతే కాదు, ఎప్పుడు తీసేస్తారో తెలియదు.
హ్మ్. హ్మ్.
అక్కడ వీళ్ళకి పరిహారం చేతికి వచ్చేసింది అనుకోండి, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉంటాయి, అదేమో ఇవ్వరు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి పరిహారం ఇచ్చేస్తే అర్జెంటుగా వెళ్ళిపోవడానికి మూడొంతుల మంది
కానీ 5 ఏళ్ళు అదే మేజర్ డౌట్. ఒకవేళ కాంపెన్సేషన్ విషయంలో కేంద్రం జోక్యం చేసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఇవ్వాలి ఈ పెరిగిన 36% ప్రకారం అంటే, ఈ 5 ఏళ్ళైనా రాష్ట్ర ప్రభుత్వం ఆ ఖర్చు భరించగలదా? భరిస్తుందా? ముందు వాళ్ళని సెట్ చేస్తేనేగా తర్వాత ప్రాజెక్ట్ పూర్తి అని ఏం చేస్తారు?
పరిహారం ఖర్చు పరిహారమే కాదు, ప్రాజెక్ట్ ఖర్చు 5 పైసలు కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించదు.
హ్మ్.
ఇంతకుముందు భరించలేదు, ఇప్పుడు భరించదు.
మరి R&R package ఎవరు పెట్టుకోవాలి?
అదే కదా కేంద్రమే పెట్టమని కదా అనేది.
పెరిగిన ఖర్చు.
ఇప్పుడు అందుకోసమే కదా ఇన్ని బడ్జెట్ చెప్తుంది.
హ్మ్. హ్మ్.
R&R కేంద్రమే ఇవ్వాలి. అసలు 33,000 కోట్లు 50,000 కోట్లు పెట్టే పరిస్థితుల్లో రాష్ట్రం ఎక్కడ ఉంది?
హ్మ్. హ్మ్. అలాగని మరి కేంద్రం భరిస్తుందా?
అదే ఉంటే రాజధాని కట్టుకుంటారు కదా, మరి అదే చేయాలి.
కేంద్రం భరిస్తుందా అంతా? హ్మ్.
కూటమి మీద అదొక ఒత్తిడి ఉంటుంది.
ఒక కన్ఫ్యూజన్, పెద్ద కన్ఫ్యూజన్. రైట్, చూద్దాం. పోలవరం మీద శ్వేతపత్రం అయితే విడుదల చేసేశారు. అది రాజకీయ కోణం కానివ్వండి, లేదంటే 5 ఏళ్లలో జరిగిన లోపాలు, ఇంకా దాని బడ్జెట్ ఏంటి, మరొక DPR ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని సంకేతం. కానీ అసలు పోలవరం పూర్తి అవుద్దా లేదా ఈ 5 ఏళ్ళలో, అది పెద్ద మేజర్ డౌటే. చూద్దాం ఏం జరుగుతుంది.